తెలంగాణ నేతకాని మహా సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు దుర్గం రాజేష్ నేతకాని గారి సూచన మేరకు మరి ఈరోజు మంచిర్యాల జిల్లా కమిటీ, రాష్ట్ర కమిటీ, యువజన కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహానికి పాలాభిషేకం చేసి మరి పూలమాల వేయడం జరిగింది. కారణం, నిన్న కేంద్ర హోంశాఖ మంత్రివర్యులు అమిత్ షా గారు చేసినటువంటి వ్యాఖ్యలకు నిరసనగా ఈరోజు మరి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి ఆ వ్యాఖ్యలకు ఉపసంహరించుకోవాలని, మరి ఆ వ్యాఖ్యలు బాబాసాహెబ్ అంబేద్కర్ని కించపరిచే విధంగా మరి పదే పదే సార్లు అంబేద్కర్ అంబేద్కర్ అనడం అందరికి ఒక ఫ్యాషన్ అయిపోయిందని, అదేవిధంగా ఇదే పేర్లు కనుక దేవుణ్ణి కనుక ఏదైనా దేవుణ్ణి తలుచుకుంటే స్వర్గప్రాప్తి వస్తుందని అంబేద్కర్ గారిని కించపరిచినట్టుగా మాట్లాడడం జరిగింది. ఈ విషయాన్ని నేతకాని మహర్ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగం వల్లనే ఈరోజు అమిత్ షా ఎంపీ అవ్వడం జరిగింది. ఈరోజు రాజ్యసభలో కూర్చొని కేంద్ర హోంశాఖ మంత్రి వర్యులుగా కొనసాగుతూ ఉన్నాడు. అదేవిధంగా ప్రధాని మోదీ కూడా ప్రధాని అవ్వడం జరిగిందనే విషయము బహుశా వారి తెలిసినప్పటికీ కూడా ఈ యొక్క మనుస్మృతి అన్నటువంటి ఆ లోకంలో ఉన్నారు కాబట్టి వారికి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగం వారికి నచ్చడం లేదు. బీజేపీ ప్రభుత్వము మరి అంబేద్కర్ని పూర్తిగా విమర్శిస్తుందని నిన్నటి జరిగిన విషయమే దీనికి తెలుస్తూ ఉంది. బాబాసాహెబ్ అంబేద్కర్.